హాయ్ అండి, welcome back to Suryachandra Farmings. మనం చాలా రోజుల తర్వాత ఈ వీడియో తీస్తున్నాం. ఈ మొక్క ఏంటంటే మా పెద్ద బాబు ఇంతకుముందు కలింగాకయలు, వాక్కయలు అని తీశాడు. మీకు ఈ వీడియోలో గుర్తుండి ఉంటుంది. అయితే ఈ కాయలోని ఇది సీజనల్ ఫ్రూట్ అనమాట. ఇది ఈ సీజన్లో బాగా కాస్తుంది. ఈ చెట్టుకు వచ్చేసి దాదాపు ఇప్పటికి ఒక 3-4 సార్లు ఇలా కోయడం జరిగింది. ఇది మరలా నాలుగోసారి కోస్తున్నాం. మా పెద్ద బాబు ఉన్నట్టయితే హాస్టల్కి వెళ్ళకుండా ఉన్నట్టయితే వాడు రెగ్యులర్గా ఇన్ని కాయలు ఉంచేవాడు కాదు. అయితే ఈ కాయల యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇవి చాలా అంటే ఇవి పుల్లగా ఉంటాయి. అంటే లైక్ ఉసిరికాయలాగా పప్పు పుల్లగా ఉంటుంది. ఇది పప్పులో వేసుకోవడానికి చాలా బాగుంటుంది. అంటే చాలా మందికి ఎందుకు అంటున్నానంటే చాలా మంది చింతపండు వల్ల గ్యాస్ ట్రబుల్, అనేక రకాల సమస్యలు ఉంటాయి పప్పులో వేసుకోవడం వల్ల. అలాగే చింతపండు స్టాక్ ఉండటం వల్ల దాంట్లో ఉండే పులుపు అనేది ఈ ప్రేగుల్ని ఎఫెక్ట్ చేస్తుందని డాక్టర్లు కూడా చెప్తూ ఉంటారు. అందుకనే అంటే సీజనల్గా మనం ఏ సీజన్లో ఏ ఫ్రూట్ దొరికితే ఆ ఫ్రూట్ని మనం వాడినట్లయితే మనకి హెల్త్ ఉంటుంది. మనకి ఆ యొక్క కొత్తదనాన్ని, కొత్త టేస్ట్ని మనం పొందుకున్నట్టు ఉంటుంది. అంతేకాదు ఈ వాక్కాయలు వచ్చేసి మనం కేవలం పప్పులో వేసుకోవడానికి మాత్రమే కాదు, దీన్ని తొక్కు పచ్చడి చేయడానికి కూడా, అంటే లైక్ మామిడికాయ తొక్కు పచ్చడి చేస్తారు కదా, ఒరుగులు పచ్చడి, అలా చేయడానికి కూడా చాలా బాగుంటుంది. అంటే స్టాక్ పచ్చడి కాదు కానీ తొక్కు పచ్చడి చేయడానికి చాలా బాగుంటుంది. అదేవిధంగా చింతపండుని అంటే పప్పులో చింతపండుని రీప్లేస్ చేయడానికి ఇది ఒక బెస్ట్ ఆప్షన్. ఏది పప్పు ఉసిరిలాగా ఇది కూడా ఒక బెస్ట్ ఆప్షన్ అనమాట. మీకు ఇది ఎక్కడైనా దగ్గరలో కనపడితే ఇది ఒక మంచి ఫ్రూట్ కాబట్టి తెచ్చుకొని ఈ సీజన్లో వాడినట్లయితే మీకు ఆరోగ్యానికి ఆరోగ్యం బాగుంటుంది. ఉంది ఒక టేస్ట్ అంటే ఒక కొత్తదనాన్ని టేస్ట్ని చూసినట్టుగా ఉంటుంది అనమాట. Thank you for watching Suryachandra farming.